ఆత్మీయ భగవద్బంధువులందరికీ, ముఖ్యంగా హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్, నమస్తే. ఈ చూస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో అది మరి తెనాలి ఐతానగర్లో వేంచేసి ఉన్నటువంటి పేరంటాళ్ళమ్మ వారి యొక్క ఉత్సవం. ఆ ఉత్సవాల్లో భాగంగా జరుగుతున్నటువంటి తిరునాళ్ల వైభవం అవన్నీ ఐదు రోజుల పాటు అమ్మవారు అన్ని రకాలైనటువంటి భక్తులతోటి పూజలన్నీ అందుకుని మరి ఈరోజు చివరి రోజు అన్నమాట. పసుపు బండ్లని, సిడిమానోత్సవం అని, ప్రభలు చాలా వైభవోపేతంగా ఉండి ఈరోజంతా వీళ్ళు చాలా ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఇళ్లల్లో పొంగళ్ళు పెట్టుకోవడం ఇవన్నీ జరిగిన రోజు అన్నమాట. ఇది చివరి రోజు. మొన్న ఇరవై రెండవ తారీఖు అక్కడికి మేము కోలాట సేవను అమ్మకు సమర్పించడానికి వెళ్ళాము. అక్కడి వీడియో అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, అశేష జనసందోహం. అసలు వాస్తవంగా మా కోలాటం అనేసరికి వీళ్ళు ఇంతమంది మరి చూడడానికి చక్కగా సమాయత్తమయ్యారనమాట. అందుకే మాకు చాలా ఇష్టం ఇక్కడికి రావడం అనేది. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ముందుగా నేను అక్కడ ఏర్పాటు చేసినటువంటి అమ్మవారికి, కృష్ణయ్యకి పువ్వులు పెట్టి ప్రారంభించాను. తర్వాత గరిడీలో ఉన్నటువంటి జతలందరినీ కూడా వచ్చి చక్కగా అమ్మవారికి స్వామివారికి పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోమన్నాను అనమాట. అందరూ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మనం కోలాట సేవను ప్రారంభిస్తాము. ఇది జరుగుతున్నటువంటి అందరి పువ్వుల సమర్పణ, నమస్కారం చేసుకోవటం ఈ కార్యక్రమం. ఇకపోతే విషయంలోకి వస్తే తెనాలి ఐతానగర్ అమ్మవారి యొక్క కొలుపులకి మొట్టమొదట మరి అంటే ఇది మూడవ సంవత్సరం. మూడవ సంవత్సరం ఒకే దగ్గరికి మరలా మరలా కూడా మరి మా కోలాటాన్ని ఇష్టపడి అభిమానించి అమ్మవారి సేవగా ఈ జనం అందరూ ఉండే రోజును పిలుస్తున్నారని అంటే చాలా సంతోషం మాకు. మా వాళ్ళైతే అసలు ఒకళ్ళు కూడా మిస్ కావడానికి ఇష్టపడరు. ఇక అత్యవసరమైన పనులు ఉన్నప్పుడు తప్పనిసరి అయితే తప్ప. మరి దాదాపు ఒక నెల రోజుల పాటు చాలా మూడు గంటలు మూడున్నర గంటల పాటు చాలా కఠినమైనటువంటి ప్రాక్టీస్ కూడా చేస్తారు. ఎందుకంటే మనం ఒకసారి పిలిచిన వాళ్ళు సహజంగా ఇంకొకళ్ళు వేరే వాళ్ళు మళ్ళీ కొత్త వాళ్ళని పిలుచుకోవాలనుకుంటారు. కానీ వీళ్ళు అలా కాకుండా మళ్ళీ కూడా మమ్మల్ని ఆహ్వానించారంటే మరి ఎప్పుడు చేసినవే చేయటం కాకుండా మేము కూడా కొత్త కోలాటంలో ఉండేటటువంటి కొత్త వెరైటీస్ ఇవన్నీ నేర్చుకుని చేస్తే అక్కడ మనం బాగుంటుంది అనే మాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా. సరే, ఇకపోతే మా కోలాట మండలిలోని మరి శిరీష అనే అమ్మాయి, తను ఈ ఐతానగరు ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేసే వాళ్ళ యొక్క ఆడపడుచు అన్నమాట. వాళ్ళ పుట్టిల్లు ఇక్కడ. అందుచేత మొదటి సంవత్సరం అమ్మ వాళ్ళ కులదేవత అయినటువంటి పేరంటాళ్ళ అమ్మవారి దగ్గర జరిగే కొలుపులు కాబట్టి మనం వెళ్ళి చేద్దామమ్మా అంటం జరిగింది. కానీ సమాజంలో అమ్మాయి మేము విడివిడిగా ఎక్కడికో తెగ వెళ్ళం కదా, సమాజంలో వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళ ఊళ్ళల్లో అయితేనే వెళ్తాం. ఎందుకంటే అక్కడైతేనే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళకి ఉన్న మిత్రులు, బంధుమిత్రులు అందరు నిలబడి మమ్మల్ని మాకు ఇబ్బంది లేకుండా కోలాటం చేయిస్తారనమాట. అది మా మెయిన్ వివరం. అందుచేత కానీ తిరునాళ్ళు అంటే ఎలా ఉంటుందని చాలా భయపడుతూనే వెళ్ళాం మొదటి సంవత్సరం. ఏం ప్రాబ్లం లేదమ్మా, మేము అన్నీ చూసుకుంటాం, మా అన్నయ్య వాళ్ళందరూ మమ్మల్ని మన బాగా చూస్తారు అది ఇదని తను చెప్పడంతో మొదటి సంవత్సరం వెళ్ళాము. అయితే అద్భుతమైనటువంటి అనుభూతితో తిరిగి వచ్చామన్నమాట. ఎందుకంటే వాళ్ళు మీ మా శిరీష ఒకటే కాదు, మీరు అందరూ కూడా మా తోబుట్టులే అని చెప్పని పసుపు కుంకుమ గాజులు మరి అమ్మవారి ప్రసాదంగా మాకు అందరికి ఇచ్చి మరి వాళ్ళ సొంత ఆడపడుచులాగా, ఎందుకంటే సొంత ఆడపడుచులకైతే తప్పకుండా చీర రేవిక పెట్టి పంపిస్తారు కదా, అలాగే మాకు చీరలు మీకు నచ్చినవి కొనుక్కోండి, మేము తెచ్చేవి కాదు అనేసి పసుపు కుంకుమలతో పాటు ఆ చీర కొనుక్కోవడానికి కూడా సరిపోయేటటువంటి మొత్తాన్ని వాళ్ళు ఇవ్వటం జరిగింది. సరే, మొదటిసారి వచ్చాం కాబట్టి మన చాలా మర్యాద చేశారని మేము సంతోషపడ్డాము, వెళ్ళిపోయాము. ఇక పోయిన సంవత్సరం కూడా మళ్ళీ ఆహ్వానం అన్నమాట కమిటీ నుంచి. చాలా ఆశ్చర్యపోయాం. సహజంగా ఎక్కడైనా ఒకసారి పిలిచిన వాళ్ళు రెండోసారి మళ్ళీ ఇంకొకళ్ళు మార్చుకుందాం అనుకుంటారు కదా చేయటానికి. చూస్తున్నారా అమ్మవారిని ఎంత అద్భుతంగా అలంకారం చేశారు. అది కూడా మరి శిరీషానే చేసింది. ఈసారి తను కొబ్బరికాయ కొట్టడానికి వచ్చినప్పుడు చూపిస్తాను. శిరీష ప్రొద్దున పూటే వచ్చేసి అమ్మవారికి ఇక్కడ వాళ్ళ అమ్మవాళ్ళ ఇంట్లోనే తన పొంగలు కూడా పెట్టుకొని, పొంగల్ అయిపోయిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి దర్శనం, అక్కడ గాజులు పసుపు కుంకుమ ఇట్లా ఇస్తారు కదా సహజంగా, అవన్నీ ఇచ్చి తను పూజ పూర్తి చేసుకున్న తరువాత ఇంకా మధ్యాహ్నం నుంచి ఇప్పుడు అందరూ కూడా వరలక్ష్మి వ్రతాల రోజుల్లో అట్లాగే దసరాల్లో అమ్మవారిని పెట్టుకుంటున్నారు కదా, అట్లాగే అక్కడ కూడా ఈ అమ్మవారిని అంతా కూడా సెట్ చేసేసి అలంకారం చేసి రెడీగా పెట్టిందనమాట. మేము సాయంత్రం ఏడున్నర గంటలకంతా ప్రారంభించాలనుకుని పెందరాడి బయలుదేరి వెళ్ళాము. ఆరున్నరకంతా అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పక్కనే శివాలయం ఉంది. శివాలయంలోకి వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని చక్కగా అక్కడ ఒక పాట కూడా పాడాము. ఆ తర్వాత అక్కడే మళ్ళా వేణుగోపాల స్వామి దేవ మందిరం కూడా ఉంది, అక్కడికి వెళ్ళి చూసాం. అసలు పోయినసారి రెండుసార్లు వెళ్ళలేదు, ఈసారి వెళితే ఎంత మిస్ అయ్యేవాళ్ళమో రాకపోతే అనిపించింది అన్నమాట. కృష్ణయ్య ఎంత బాగున్నాడో అసలు, పాలరాతి విగ్రహం అన్నమాట, చాలా బాగా ఉన్నాడనమాట. ఆయన్ని కూడా చూసి ఇంకా నమస్కారం చేసుకొచ్చేసి ఇక్కడ గడ్డి స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి ఇక అందరూ అయిపోయారు, ఇప్పుడు అందరూ పూలు అది ఇవ్వటం. మరి తనే శిరీష తను కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేద్దామనేసి కొట్టమ్మా అన్నాను. ఇక అందరి పూజ అనంతరం తను కొబ్బరికాయ కొట్టేసింది అన్నమాట. ఇక ఆ తర్వాత మనం కోలాటాన్ని ప్రారంభించాము. అదంతా కూడా తర్వాత మీరు కోపులు పెడతాను చూద్దురుగోని. కోలాటం అంతా అయిపోయిన తర్వాత చివత చివరిలో హారతికి వచ్చాము. ఇక ఇప్పుడు ఈ బాబు పేరు మురళి. ఆ కమిటీ అందరికీ అంటే నిర్వహణ కమిటీ ఉంటుంది కదా ఏ కార్యక్రమానికైనా, అట్లా నిర్వహణ చేసేటటువంటి ఆ కమిటీ అందరికీ కూడా తను కొంచెం లీడ్ తీసుకుని అందరూ కలిసిమెలిసి చేస్తారు. అయితే తను ఇంకొంచెం చురుగ్గా ఉంటాడు. ఇక తనతోటి మరి కొబ్బరికాయ కొట్టించి ముందు అమ్మవారికి స్వామికి హారతిప్పించేసి ఆ తర్వాత నేను కూడా హారతిచ్చి, ఆ హారతి తర్వాత నేను ఎప్పుడు కూడా అలవాటు, మనం ఈ కోలాటాన్ని రెండున్నర గంటల పాటు ఇంత ఎనర్జెటిక్గా వాళ్ళు చేస్తారు అని అంటే అది వాళ్ళ శక్తి మాత్రమే కాదు, మనం ఎక్కడికైతే ఒక భగవంతుని సేవ అని మేము భావించి కోలాటం చేస్తామో ఆ భగవంతుడే వాళ్ళల్లో మరి కొంత శక్తిని నింపుతాడు. అది ఎప్పుడు మాకు అనుభవమే. ప్రాక్టీస్లో అయితే గంటన్నర చేసరికి కలిసిపోయినట్టుంటారు, ఇలా ప్రోగ్రామ్ చేసినట్టు రెండున్నరగా మూడు గంటలు పడుతుంది ఒక్కోసారి. అయినా కూడా ఇంత చిన్న అలసట కూడా ముఖం రా మీదకి రానియకుండా, చిరునవ్వు చెదరనీయకుండా అంతసేపు కోలాటం చేస్తారన్నమాట. చక్కగా మరి బాబు స్వామివారికి హారతి ఇచ్చాడు. ఆ తర్వాత నేను ఇచ్చి ఇక వాళ్ళకి హారతి ఇచ్చాను. అందుచేత ఏంటంటే ఆ దైవశక్తి అనేది వాళ్ళందరి మీద ఆ సమయంలో తప్పకుండా ఉంటుంది. అందుకనే నేను వాళ్ళందరినీ కూడా ఆ దేవీ దేవతల యొక్క స్వరూపాలుగా భావించి వాళ్ళకి కూడా హారతి ఇస్తానన్నమాట. ప్రత్యేకంగా వాళ్ళ హారతి అందుకోవటం అట్లా ఏం కాకుండానే చుట్టూ తిరిగి అందరికీ ఎక్కువ కర్పూరం నా చేతిలో పెట్టుకుని కూడా హారతి వాళ్ళందరికీ కూడా ఇస్తాను. స్వామివారి యొక్క ఆశీస్సులతో పాటు మరి ఎంతోమంది చూసినటువంటి వాళ్ళ దృష్టి దోషం కూడా లేకుండా ఉండేదానికి నేను అలా చేస్తానన్నమాట అందరికీ పెద్దగా. ఇక తరువాత చక్కగా వాళ్ళు కమిటీ అందరు కూడా వచ్చి మా వాళ్ళందరినీ కూడా దగ్గరకు రమ్మనేసి నాకు శాలువాతో సత్కారం చేశారు. ఇది ప్రతి సంవత్సరం కూడా చివరి ఇలాగే చేస్తారనమాట. ఇక చేసిన తర్వాత మరి ఈ సంవత్సరం కూడా అంటే మూడో సంవత్సరం కూడా అదే ఆదరాభిమానాలతోటి మళ్ళీ కూడా రావాలమ్మా అని చెప్తూ శాలువాతో సత్కారం చేసి మరలా కూడా మాకు పసుపు కుంకుమ గాజులు ఇవన్నీ ఇచ్చి మా అందరికీ కూడా వాళ్ళు మరి చీరలు తీసుకునే విధమైనటువంటి మొత్తాన్ని కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. చాలా ఇవాళ ఎవరికి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకోగలిగిన స్థితిలో ఉండి వాళ్ళంతట వాళ్ళు బోలెడంత ఖర్చు పెట్టుకునే వాళ్ళు అయినా కూడా మరి వాళ్ళు మనల్ని గుర్తించి వాళ్ళ యొక్క అమ్మవారి యొక్క వంశస్థులు ఆడపడుచులుగా భావించి మూడో సంవత్సరం కూడా పిలిచారంటే చాలా మాకు సంతోషం ఇచ్చే విషయం అని మా పిల్లలు కూడా చెప్తారనమాట. ఇక అలా వాళ్ళు ఇచ్చిన తర్వాత అందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాము. ఇక కోలాటాలు పెడతాను, తర్వాత అవి కూడా చూడండి. మరి ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.